హాయ్ హలో నమస్తే అండి, నేను మీ Sanjana. Once again welcome back to our channel Sanjana kitchen and vlogs. ఈరోజు మన కిచెన్లో ఎంతో హెల్దీ అయిన అటుకులతో ఉప్మా చేస్తున్నా అండి. అదే దీన్ని పోహా అని కూడా అంటారు కదా. అది చాలా అంటే చాలా త్వరగా చాలా స్మూత్గా, కొంతమందికి కొంచెం తడి ఆరిపోయిన తర్వాత గట్టిగా అవుతుంది. అలా కాకుండా చిన్న చిన్న టిప్స్తోన మీకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పిన్ టు పిన్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వీడియో షేర్ చేయండి. చూసారు కదా, నేను మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్ ఉంటాయి కదండి అటుకులు, ఇలా కొద్దిగా పల్చటి అటుకులు తీసుకున్నాను. ఒక రెండు మూడు కప్పుల వరకు తీసుకున్నాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా బాగుంటుంది. ఇది కొంచెం వాటర్ పోసి మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా నానబెట్టాలి. ఇలా లేదు అని అనుకుంటే ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేయాలండి. వెంట వెంటనే వాష్ చేసి మనం అలానే పక్కన పెట్టుకోవాలి. నీళ్ళతో కాదు, నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టుకోండి. ఒక టూ టైమ్స్ వాష్ చేసి నీళ్ళు వంపేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ఆనియన్, దీనికి ఆనియన్ కొద్దిగా ఎక్కువనే ఉంటే బాగుంటుంది. ఒక పెద్ద ఆనియన్ని ఇలా చాప్ చేసుకోవాలి. చిన్నవి కాబట్టి నేను రెండు తీసుకున్నాను. ఇలా పొడవుగా చేసుకోవాలండి ఆనియన్స్, చిన్న చిన్న పీసెస్ లాగా కాదు. చూసారు కదా, ఇలా మొత్తం కూడా తీసేసుకుని ఆనియన్ని మనం పొడవుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకోండి. మనం ఇందులో కారం వేయం కాబట్టి కొద్దిగా పచ్చిమిర్చి ఎక్కువనే ఉంటే బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కొద్దిగా పెద్ద బౌల్ అనేది పెట్టుకోవాలి. కొద్దిగా మందపాటి గిన్నె పెట్టుకోండి. అలానే కొద్దిగా వెడల్పు ఉండేది పెట్టుకోండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది నార్మల్ ఉప్మాతో పోల్చుకుంటే. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి అందులో పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర వేయాలి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఆ తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీర కూడా లేదా కొద్ది కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు ఉంటే. చూసారు కదా, ఇది అంతా కూడా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల ఈవెన్గా అయితే ఫ్రై అవుతాయి అవుతాయి ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి. మరి ఎక్కువ మాడిపోయే వరకు కూడా వేయించుకోకండి. కొంచెం ఇలా వేయించిన తర్వాత మనం ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు కూడా పసుపును అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలండి. పల్లీలు ఇలా మీరు ఇంకేమైనా వేసుకోవాలంటే కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేను పల్లీలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత మరి పచ్చి పచ్చిగా ఉండకూడదండి, కొంచెం వేయించుకోవాలి పల్లీలను కూడా ఆయిల్లో. పోహా అనేది మనకి వెయిట్ లాస్ కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఫైబర్ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కదండి. కాబట్టి తప్పకుండా అయితే ఇది మన టిఫిన్లో అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం వేగిన తరువాతకి మనం ఒక పావు టీ స్పూన్ పసుపు అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసి వేయించుకోండి. మీరు కలుపుతూ ఉండకపోతే కనుక మాడిపోతాయి. అలా కాకుండా ఈవెన్గా ఫ్రై చేసుకోండి కలుపుతూ. కొంచెం మనం ఇందులోనే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఫైనల్గా యాడ్ చేసే ఫ్లేవర్ కంటే కూడా ఇప్పుడు మనం యాడ్ చేసే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. రుచికి సరిపడిన సాల్ట్ కూడా వేసుకోండి.
సాల్ట్ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ అయితే కనుక మనం ఇది తినడానికి అంత మంచిగా ఉండదు. చూసారు కదా, ఇలా అయిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకోండి. ఇదంతా ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా పోహాని, అదే వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పోహాని ఇందులో వేసేసి కలిపేయాలి. అదే అటుకులండి, అటుకుల్ని కూడా మనం ఇందులో వేసేసి ఇలా స్మాష్ చేస్తూ వేయాలి. ఒక ముద్దలా అయిపోతుంది. స్మాష్ చేస్తూ వేసుకుంటూ ఫైనల్గా ఇదంతా కూడా మనకి ఎల్లో కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. మనం పసుపు వేసాం కదా, ఆ పసుపు అంతా కలిసే వరకు మనం కలుపుకోవాలి. కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ మనం స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో రుచికరమైన టేస్టీ అయిన వెయిట్ లాస్ రెసిపీ అయిన పోహా ఉప్మా రెడీ అయిపోతుంది. తప్పకుండా అయితే మీరు వీక్లో వన్స్ అయినా కానీ ఈ ఉప్మాని ట్రై చేసుకుని తినండి. హెల్త్ కూడా చాలా మంచిది. అలానే మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలానే నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండి. Thank you for watching. Bye bye.